Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా వీడియోస్ అన్నిటికీ టాప్ ధర ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని టాప్ ధర టమాటా ధర. అలాగే ఈరోజు వచ్చిందను అన్ని మార్కెట్లను టమాటా ధరలు పెరిగాయి కదా ఫ్రెండ్స్. ఎంతవరకు టాప్ ధర నిలిచాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 2వ తారీఖున 6వ నెల 2025వ సంవత్సరం. ఈ ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ 30 కిలోల బాక్సు 250 రూపాయలు టాప్ ధరలో నిలిచింది. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది 15 కిలోల బాక్స్. వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు 170 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 220 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది 15 కిలోల బాక్సు. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది 20 కిలోల బాక్స్. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్స్లో 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఇంకా అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 400 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇంకొచ్చిందను నిన్న సాయంత్రము అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 350 రూపాయలు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 250 రూపాయలు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం ధరలు కూడా సూపర్గా వెళ్ళాయి, టాప్ ధరలే పోయినాయి. ఈరోజు కూడా అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు అనేది భారీగానే పెరిగాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక అన్ని మార్కెట్కి సరుకు తక్కువ రావటం వలన లేదా క్వాలిటీస్ రావటం వల్ల ఈరోజైతే కనుక అన్ని మార్కెట్లోనూ ధరలు అనేది సూపర్గా ఉన్నాయన్నమాట. అలాగే ఇలాగే ఉండాలి ధరలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పెరగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. అబ్బా లైక్ ఇవ్వట్లేదు వీడియో చూసే వీడియో అయితే కనుక ఏదో చూస్తున్నారు కానీ లైక్ అసలు ఇవ్వట్లేదు. ఒక లైక్ ఇచ్చారంటే మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది. నేను ఇంకా మరో కొన్ని వీడియోలు చేయడానికైతే కనుక మీ ముందుకైతే ఇంకా చాలా వీడియోల వరకు చేయాలని ఆలోచిస్తున్నాను. టైం కుదరట్లేదు ఫ్రెండ్స్. కుదిరితే కనుక ఇంకా వేరే వేరే దేశాల వీడియోలు కూడా చేస్తాను. Thank you for watching.